హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు KUV 100 K8 వచ్చేసి దీనికి సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తుందండి. మీకు ఆడియో కంట్రోల్ వస్తుంది, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, ఆ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ముంగట ముగ్గురు, వెనక ముగ్గురు కూర్చోవచ్చు అండి. ఇది డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి 25+ మైలేజ్ ఇస్తుంది. మీకు నాలుగిటికి నాలుగు అలయ్ వీల్స్ ఉంటాయి. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. మీరు కావాలంటే చెక్ చేసుకొని, ముందు బంపర్ ఉన్నది, వెనక బంపర్ ఉన్నది, దీనికి అన్నీ ఉన్నది. చూస్తే బుడ్డగా ఊపడుతుంది కానీ మీకు దీనిలో ఆరుగురు కూర్చోవచ్చు. డీజిల్ వెహికల్ లీటర్కి వచ్చేసి 25+ మైలేజ్ ఇస్తుంది. కేవలం 65,000 కిలోమీటర్లు తిరిగింది. మీకు తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా లోన్ కూడా మేమే చేయించి ఇస్తామండి. మీకు లోన్ కూడా సిబిల్ బరాబర్ ఉంటే మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా 3 నుంచి 3.5 దాకా లోన్ కూడా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు డీజిల్లో లీటర్కు 25+ మైలేజ్ ఇస్తుందండి. ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చూపిస్తా చూడండి. రైట్ సైడ్ అలయ్ వీల్ చూసుకోవచ్చు. K8 చూసుకోవచ్చు. బ్యాక్ వైపర్, ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. ఇది ముంగట ముగ్గురు కూర్చోవచ్చు, చూసుకోవచ్చు. ఆ డ్రైవర్ సీట్ వెనుక జరుగుతుంది. ఇగో ఇంట్లో ఇద్దరు కూర్చోవచ్చు. డెచ్ బోర్డ్ కూడా చూసుకోవచ్చు, ఎయిర్ బ్యాగ్ కూడా చూసుకోవచ్చు, ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది చూసుకోవచ్చు. డోర్ కూడా చూసుకోవచ్చు, పవర్ విండో, KUV 100 వెనకాల కూడా చూసుకోవచ్చు, రూఫ్ కూడా చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్. డోర్ కూడా చూసుకోవచ్చు, పవర్ విండో.
చూసుకోవచ్చు. ఈ డోర్ కూడా నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ చూసుకోవచ్చు. Air bag, 5 speed manual gear, inbuilt company music system. ఇది ప్యాసింజర్ ఎయిర్ బ్యాగు. మీకు ఇది మన అవసరం అనుకుంటే ఇట్లా హ్యాండ్ రెస్ట్ కూడా పెట్టుకోవచ్చు, లేదనుకుంటే మళ్ళీ ఫోల్డ్ చేసుకోవచ్చు. మీకు వచ్చేసి ఒకసారి ఇది ఆడియో కంట్రోలు. మీకు ఒక్కసారి ఇది రీడింగ్ చూసుకోవచ్చు. 65,000 కిలోమీటర్లు తిరిగింది, చూసుకోవచ్చు. కేవలం 65,000 కిలోమీటర్లు తిరిగింది. వెహికల్ మొత్తం చూసారు కదా, డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి 25 ప్లస్ మీ ఇస్తుంది. కేవలం 65,000 కిలోమీటర్లు తిరిగిందండి. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు డీజిల్లో లీటర్కు 25 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. మీరు తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. లోన్ కావాలంటే మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా మీకు సిబిల్ బరాబర్ ఉంటే మీకు లోన్ కూడా మేమే చేయించిస్తామండి. ఇది లోన్ కూడా 3 నుంచి 3.5 వరకు లోన్ అవుతాయండి. 2016 మోడలు K8 వచ్చేసి దీనికి అలయ్ వీల్స్, స్టీరింగ్ ఆడియో కంట్రోల్, ఎయిర్ బ్యాగ్స్, మొత్తం 6 సీటర్ వెహికల్ అండి. మీకు ఒకసారి అవసరం అనుకుంటే మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. మీరు చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోరు. మీకు నచ్చనే వెహికల్ తీసుకోరి. ఇవి ఒకటి కాదు, మూడు వెహికల్ ఉన్నాయండి మా దగ్గర. KUV 100, చాలామంది KUV 100, ఇవి ఒక 30 నుంచి 40 కార్ల దాకా ఇవి అమ్మినాం. KUV 100లు చాలామంది లైక్ చేస్తారండి. ఎందుకంటే ఐదుగురు పోయే కాడ ఆరుగురు పోవచ్చు, ఏడుగురు కూడా పోవచ్చు, అంత మంచిగా ఉంటుంది వెహికల్ వచ్చేసి. మీకు ఇంకెవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద నంబర్ ఇస్తామండి, కాల్ చేయొచ్చు. మీకు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మీరు తీసుకురండి, మేము అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మా ఛానల్లో పెట్టి మేము అమ్మిస్తామండి. దీని రేట్ వచ్చేసి 3,80,000 రూపాయలు చెప్తామండి. ఇది కూడా ఫిక్స్ ప్రైస్ కాదు, మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి. మోడల్ వచ్చేసి 2016 మోడలు, డీజిల్ వెహికల్, K8 vehicle. దీనికి ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి వెహికల్ చెక్ చేసుకోరు. వెహికల్ చెక్ చేసుకున్న తర్వాత మీకు లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుంది. డైరెక్ట్ మీరు మా ఆఫీస్కి రావచ్చు. మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అనేది రోజుకు ఒక రెండు మూడు వీడియోలు పెడతామండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.